భోగి పండుగ ప్రాముఖ్యత మరియు పురాణార్థం. విశ్వం నిశ్శబ్దంగా ఉంది. హిమపాతంతో గడ్డకట్టిన భూమిపై కాలచక్రం ఒక మహా మలుపు తిరుగుతోంది. ఇది కేవలం పండుగ కాదు, ఇది ఒక మహాయజ్ఞం. నిన్నటి చీకటిని రేపటి వెలుగుని విడదీసే ఒక అగ్నిరేఖ. అదే భోగి. ఈ కథ కేవలం మన ఆచారాల గురించి కాదు, దేవతలను గడగడలాడించిన ఒక సత్యం గురించి, మానవ అహంకారాన్ని దహించే దివ్య జ్వాల గురించి. పురాణాల పుటలను తిరగేస్తే ఒకప్పుడు దేవలోకంలో గర్వం తాండవించింది. స్వర్గాధిపతి ఇంద్రుడు తన అధికార మదంతో లోకాలను విస్మరించాడు. ముల్లోకాలకు తనే అధిపతినన్న అహంకారంతో ప్రకృతి ధర్మాన్ని ఎదిరించాడు. ఈ భూమిపై పడే వర్షం నా వల్ల, మీరు పీల్చే గాలి నా వల్ల, మీ సంపద నా భిక్ష అన్నది ఇంద్రుని గర్వోక్తి. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ద్వాపరయుగపు ఆరంభంలో గోకులంలోని ప్రజలు ఇంద్రుడిని పూజించేవారు. కాని ఆ వేడుకల్లో భక్తి కంటే భయం ఎక్కువ ఉండేది. అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుపెట్టాడు. ప్రకృతిని ప్రేమించమని, కర్ణను గౌరవించమని ప్రజలకు దిశానిర్దేశం చేశాడు. ఇంద్రుడికి దక్కాల్సిన హవిస్సులను నిలిపివేసి గోవర్ధనగిరిని పూజించమన్నాడు. ఇది దేవతల రాజుకు ఒక పెను సవాలుగా మారింది. ప్రకృతిమాత సాక్షిగా ఇంద్రుని కోపం కట్టలు తెంచుకుంది. నల్లని మేఘాలు ఆకాశాన్ని కమ్మేశాయి. ప్రళయంలాంటి వర్షం గోకులాన్ని ముంచెత్తింది. పిడుగులు భూమిని చీల్చుతుంటే ఆ గోపాలకులు భయంతో వణికిపోయారు. కాని కృష్ణుడు చిరునవ్వుతో తన చిటికెన వేలిపై గోవర్ధన పర్వతాన్ని ఎత్తి సకల జీవరాశికి ఆశ్రయమిచ్చాడు. ఆ క్షణం అహంకారం ఓడిపోయింది, ధర్మం గెలిచింది. ఇంద్రుడు తన తప్పు తెలుసుకున్నాడు. శ్రీకృష్ణుని పాదాల చెంత మోకరిల్లాడు. తన అహంకారాన్ని, తన అధికార మదాన్ని ఆ దివ్యజ్వాలలో దహించివేయమని కోరుకున్నాడు. ఆ రోజు ఇంద్రుడికి కలిగిన పశ్చాత్తాపమే భోగి పండుగకు పునాది. అందుకే మనం భోగినాడు పాత వస్తువులను మంటల్లో వేస్తాం. ఇది కేవలం వస్తువుల దహనం కాదు, మనలోని చెడు ఆలోచనలను, అహంకారాన్ని కాల్చివేసే పవిత్ర క్రతువు. సూర్యోదయానికి ముందే ఊరంతా మేల్కొంటుంది. వీధుల్లో భోగిమంటలు ఆకాశాన్ని తాకుతుంటాయి. చలిలో వణుకుతున్న లోకాన్ని ఆ వెచ్చని మంటలు ఆలింగనం చేసుకుంటాయి. ఆ మంటల్లో వేసే ప్రతి కట్టే మనలోని ఒక్కో దుర్గుణానికి ప్రతీక. కోపం, అసూయ, ద్వేషం అన్నీ ఆ అగ్నిదేవునికి అర్పితం చేయాలి. అప్పుడు మాత్రమే మన మనస్సు సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించేంత నిర్మలంగా మారుతుంది. భోగి అంటే కేవలం మంటలు మాత్రమే కాదు, అది అనుబంధాల కలయిక. ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మల అలంకరణలు, హరిదాసుల కీర్తనలు, ఈ వాతావరణం మనకు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. గాలిలో తేలియాడే ధూపం, ఆవుపేడ వాసన, పిండివంటల ఘుమఘుమలు మనల్ని మరో లోకానికి తీసుకెళ్తాయి. ఇది ప్రకృతికి మనమిచ్చే గౌరవం, సంస్కృతికి మనం చేసే వందనం.
చిన్నారులకు భోగి పండ్లు పోయడం వెనుక కూడా ఒక గొప్ప రహస్యముంది. రేగు పండ్లను సూర్యభగవానుడి రూపంగా భావిస్తారు. పిల్లల తలమీద ఈ పండ్లను పోయడం వల్ల వారిపై సూర్యుని ఆశీస్సులు ఉండి దృష్టిదోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వారికి ఎల్లప్పుడూ తోడుండాలని కోరుకునే ఒక పవిత్ర సంప్రదాయమిది. ఈ వేడుక వెనుక ఉన్న లోతైన తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన జీవితంలో భోగం అంటే అనుభవించడం, కానీ ఆ అనుభవం ధర్మబద్ధంగా ఉండాలి. త్యాగం లేని భోగం రోగానికి దారితీస్తుంది. అందుకే భోగినాడు పాతని విడిచిపెట్టి కొత్తని స్వీకరించడమంటే మనలోని పాత ఆలోచనలను విడిచిపెట్టి ఉన్నతమైన లక్ష్యం వైపు ప్రయాణించడం. ఇంద్రుని గర్వం ఎలాగైతే కృష్ణుని ముందు చిన్నబోయిందో, అలాగే మన జీవితంలోని అడ్డంకులు కూడా దైవచింతన ముందు అదృశ్యమవ్వాలి. భోగిమంటల నుండి వచ్చే పొగ ఆకాశంలో కలిసిపోయినట్లు మన కష్టాలు కూడా గాలిలో కలిసిపోవాలి. ఆ జ్వాలల వెలుగు మన ముఖాల్లో కాంతిని నింపాలి. ఇది ఒక సరికొత్త జీవనానికి నాంది. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ఈ సంధికాలం అత్యంత శక్తివంతమైనది. దేవతలు కూడా ఈ సమయంలో మేల్కొంటారని చెబుతారు. అందుకే మనలోని నిద్రాణమైన శక్తులను మేల్కొల్పడానికి భోగి ఒక ప్రేరణ. మనం తగలబెట్టే ప్రతి వస్తువు ఒక బంధం, ఒక మోహం. ఆ బంధాల నుండి విముక్తి పొందితేనే ముక్తి లభిస్తుంది. అర్ధరాత్రి చీకటి వెడిపోయే వేళ భోగిమంటల సాక్షిగా పల్లెటూళ్లు కలకలలాడుతుంటాయి. మంటల చుట్టూ చేరిన జనం పాడే పాటలు, ఆడే ఆటలు మన సంస్కృతి వైభవాన్ని చాటి చెబుతాయి. అది కేవలం వినోదం కాదు, అది ఒక సామాజిక ఐక్యత. ధనికా పేదానే తేడా లేకుండా అందరూ ఒకే అగ్ని ముందు చేతులు కాచుకుంటూ తమ మధ్య ఉన్న విభేదాలను మరిచిపోతారు. ఈ భోగిమంటలలో దహనమయ్యే కట్టెలు మన పూర్వీకుల త్యాగాలకు ప్రతీకలు. వారు మనకు అందించిన ఈ సంస్కృతిని కాపాడుకోవడం మన బాధ్యత. నేటి ఆధునిక కాలంలో మంటలు వెలిగించడం తగ్గి ఉండవచ్చు, కానీ ఆ జ్వాలల వెనుక ఉన్న సందేశం మాత్రం ఎప్పటికీ మారదు. అది నిత్యం వెలుగుతూనే ఉంటుంది. భోగి రోజున చేసే అభ్యంగన స్నానం మరో ముఖ్యమైన ఘట్టం. నువ్వుల నూనెతో తలస్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. ఇది కేవలం బాహ్య శుద్ధి కాదు, మన అంతరాత్మను శుభ్రం చేసుకునే ప్రక్రియ. ఆలోచనలను ప్రక్షాళన చేసి కొత్త చైతన్యంతో పండుగను ఆహ్వానించాలి. భోగినాడు నేలపై ముగ్గులు ఇంద్రధనుస్సులా మెరిసిపోతాయి. పిండితో వేసే ముగ్గులను చీమలు, కీటకాలు తింటాయి. అంటే మనం చేసే ప్రతి పనిలో ఇతర జీవుల పట్ల కరుణ ఉండాలనేది మన పెద్దల ఆశయం. ఎంత గొప్ప ఆలోచన! గోమాత పూజ భోగి వేడుకల్లో ప్రధాన భాగం. ఆవును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. భోగినాడు గోవులను అలంకరించి నైవేద్యం సమర్పించడం వల్ల సర్వసుఖాలు కలుగుతాయని విశ్వాసం. ప్రకృతిలో భాగమైన పశువులను ప్రేమించడమంటే భగవంతుడిని ప్రేమించడమే. మంటలు తగ్గిముఖం పడినా వాటి వేడి మన గుండెల్లో నిలిచిపోతుంది. ఆ బూడిదను నుదుట ధరించడం వల్ల మన దేహం కూడా ఒకరోజు మట్టిలో కలిసిపోతుందనే వైరాగ్యం కలుగుతుంది. ఈ వైరాగ్యం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది, జీవితం పట్ల స్పష్టతనిస్తుంది. రేపటి సంక్రాంతి కోసం ఎదురుచూస్తూ భోగి సాయంత్రం బొమ్మల కొలువులతో కలకలలాడుతుంది. ఈ బొమ్మల ప్రదర్శన మన చరిత్రను, పురాణాలను పిల్లలకు పరిచయం చేస్తుంది. ఒక జాతి తన చరిత్రను మర్చిపోతే భవిష్యత్తు ఉండదు. అందుకే ఈ బొమ్మల కొలువు ఒక విజ్ఞాన గని.
భోగి ఒక రోజు కాదు, ఇది ఒక పరివర్తన. చీకటి నుండి వెలుగులోకి, అహంకారం నుండి వినయంలోకి, పాత నుండి కొత్తలోకి ప్రయాణం. ఆ అగ్నిదేవుడు మనలోని అజ్ఞానాన్ని దహించి జ్ఞానదీపాన్ని వెలిగించాలి. ప్రతి ఇంటిలో సుఖశాంతులు వెల్లివిరియాలి. ఈ భోగి నీ జీవితంలో ఒక మహా అద్భుతానికి ఆరంభం కావాలని కోరుకుంటూ శుభభోగి.